అసలే కామెంట్ చేయండి. అందరికీ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రె ఎలా ఉన్నారు మీరు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. అందులో నేను ఉండాలనుకుంటున్నా. ఫ్రెండ్స్, తిరుమల వచ్చాను. వైకుంఠ ఏకాదశి దర్శనానికి వచ్చాను. దర్శనానికి వచ్చి దర్శనం చేసుకున్నాను ఫ్రెండ్స్. బాగా జరిగింది, చాలా బాగా జరిగింది. వైకుంఠ ద్వారం నుంచి బాగా జరిగింది. మీకు కూడా చూపించాలని లైవ్కి వచ్చాను ఫ్రెండ్స్. ఎవరైనా ఉన్నారంటే జాయిన్ అవ్వండి. లా లైవ్కి చూపిస్తాను ఫ్రెండ్స్ ఇక్కడ తిరుమలలో. కానీ వెంకన్న స్వామి ఎంత బాగున్నారంటే చాలా బాగున్నారు ఫ్రెండ్స్. జాయిన్ అవుతున్నారు. Hi friends, hi hi. ఇప్పుడిప్పుడే జాయిన్ అవుతున్నారు ఫ్రెండ్స్. కానీ అది ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు ఫ్రెండ్స్. ఇది విష్ణు నివాసం కింద తిరుపతిలో టోకెన్స్ ఇస్తున్నారు. వైకుంఠ ఏకాదశి టోకెన్లు. ఎవరైనా రావాలనుకుంటే పంతొమ్మిది వరకు ఉంటుంది ఫ్రెండ్స్ టోకెన్లు ఇచ్చేది. ఎవరైనా వస్తానంటే రండి ఫ్రెండ్స్. విష్ణు నివాసం రైలు రైల్వే దిగంగానే మీకు రైల్వే స్టేషన్ ఎదురుగానే విష్ణు నివాసం ఉంటుంది. అందులో టోకెన్స్ ఇస్తున్నారు మీకు లైవ్లో లైన్లో ఉంటే. హాయ్ హాయ్ హాయ్, వస్తున్నారు లైవ్కి ఇప్పుడే వస్తున్నారు. రండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అంటే కొత్తగా పెట్టాను, నాకు భయము ఆల్రెడీ చూపించాలో చూపించకూడదో నాకు భయం ఫ్రెండ్స్. అయినా మీకోసం డేర్ చేశాను. వై వైకుంఠ ఏకాదశి కదా ఫ్రెండ్స్, అందరూ మీరు దండం పెట్టుకుంటారని లైవ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అంటే తీసుకోవచ్చో తీసుకోకూడదో నాకు తెలియదు ఫ్రెండ్స్. జాయిన్ అవ్వండి ఎవరైనా ఉన్నారంటే. ఎలా ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్ పండగ? కానీ నేను పండగ రోజు వెంకన్న స్వామి దర్శనం బాగా జరిగింది ఫ్రెండ్స్. వైకుంఠ ఏకాదశిది చాలా చాలా బాగా జరిగింది. వెంకన్న స్వామిని చూసేసరికి కళ్ళ నీళ్ళు కూడా వచ్చినాయి ఫ్రెండ్స్, అంత బాగా జరిగింది. రండి ఫ్రెండ్స్, లైవ్కి జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు కూడా చూస్తారని ఇద్దరు జా ఇద్దరు ఎలా జరుపుకున్నారు? పిండి వంటలు చేసుకున్నారా ఫ్రెండ్స్? చుట్టాలు అందరూ వచ్చారా? ఎలా పల్లెటూరులో అయితే బాగా చేసుకుంటారు, సూపర్ ఉంటారు. కానీ పల్లెటూరులో మాత్రం చాలా బాగా చేసుకుంటారు. చిన్నప్పుడు మా మేము కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, మా అమ్మ వాళ్ళందరూ సంక్రాంతి తీసుకెళ్లే వాళ్ళు. చాలా బాగా జరుపుకునే వాళ్ళం మేము.
ఫ్రెండ్స్. ఇట రండి ఫ్రెండ్స్, ఎవరైనా చూడాలనుకుంటే వైకుంఠ ఏకాదశి ఫ్రెండ్స్. ఇది అలంకరణ మా చాలా బాగా చేశారు. ఇది ఫుల్ వీడియో కూడా నేను పెడుతున్నా ఫ్రెండ్స్. ఫుల్ వీడియోలు కూడా ఉన్నాయి, మీరు చూడండి. తిరుపతిది దర్శనంది, అలిపిరి మెట్లది, విష్ణు నివాసంలో ఎక్కడ స్టే చేయాలి, టోకెన్స్ ఎక్కడ ఇస్తారో అన్నీ చూపించాను ఫ్రెండ్స్. షార్ట్ వీడియోలు చూపించాను, అన్నిట్లో చూపించాను. అసలు అన్నీ చేసుకున్నారా ఫ్రెండ్స్? అరసలు, చక్రాలు. వారు ఇంకా రావట్లేదు ఫ్రెండ్స్, ఇంకా జాయిన్ అవుతారు అనుకుంటున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా పెట్టాను కదా ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్. వన్ వంట కుకింగ్ వీడియోస్ పెడతాను, టూర్వి పెడతాను, మంచి మంచి వీడియోస్ పెడతాను ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా కొంచెం మంచి ఇంకా ఎంకరేజ్ వస్తుంది ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, నేను ఏం మాట్లాడుతున్నాను, ఎట్లా మా వంట చేసినా, టూర్కి వచ్చినప్పుడు వీడియోస్ పెట్టినా నేను అన్నీ చూసి నేను మీకోసం అంతా పెడతా ఫ్రెండ్స్. స్కిప్ చేస్తే స్కిప్ చేసుకుంటూ చూస్తేనే ఫ్రెండ్స్ నేను మాట్లాడింది ఏది చూస్తారు. మొత్తం వీడియో చూస్తేనే కదా ఫ్రెండ్స్ అర్థమయ్యేది మీకు. లేకపోతే నేను ఏం మాట్లాడుతున్నానో ఏం చూపిస్తున్నానో అర్థం కాదు కదా ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీరున్నారనే ధైర్యం నాకు, ఎందుకంటే మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్, ఊళ్ళకి వెళ్ళిన వాళ్ళు ఊళ్ళకి వెళ్ళారు, వచ్చేవాళ్ళు ఉన్నారా ఫ్రెండ్స్? ఏమి ఏం ఇది ఫ్రెండ్స్? కానీ నాకు వైకుంఠ ద్వారం నుంచి ఫస్ట్ టైం ఫ్రెండ్స్ చాలా చాలా బాగా జరిగింది. ఎంత బాగా జరిగిందంటే అది మాటలతో చెప్పలేను, చాలా అసలు మంచిగా జరిగింది ఫ్రెండ్స్.
ఇంకేంటి ఫ్రెండ్స్, తిన్నారా? ఇంకా అన్నప్రసాదము ఇక్కడ లాకర్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్, మర్చిపోయాను. లాకర్స్ ఉంటాయి, రూమ్స్ ఉంటాయి. రూము ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉంటాయి ఫ్రెండ్స్. లాకర్స్ కూడా ఫ్రీగా ఉంటాయి. మళ్ళీ అన్నదానం అన్నదానం కూడా ఫ్రీయే ఫ్రెండ్స్, దేనికైనా ఫ్రీయే. ఇక్కడ అంటే వేరే కూడా ఉంటాయి ఓ తినాలనుకుంటే. కానీ దేవుడి ప్రసాదం ఫస్ట్ తింటే చాలా మంచిది ఫ్రెండ్స్. దర్శనం అవ్వగానే తిరుపతి లడ్డు మీరు ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? మీరు వచ్చిన తర్వాత సాంబార్ రైసు, టమాటా రైసు అన్నీ పెట్టాడు ఫ్రెండ్స్. అన్నదానం నిన్న అన్నదానం కూడా చేశా ఫ్రెండ్స్. దర్శనం చేసుకున్న తర్వాత అన్నదానం కూడా చేశాను. రైస్ కూడా సో చాలా చాలా టేస్ట్ ఉంది రైస్ కూడా. లైవ్ తీసుకోవచ్చో తీసుకోకూడదో తెలియదు ఫ్రెండ్స్. కొంచెం టెన్షన్ టెన్షన్గానే ఉన్నాను, ఎందుకంటే లైవ్ పెట్టాలంటేనే భయం ఫ్రెండ్స్. ఏ వీడియో పెట్టాలో ఏ వీడియో పెట్టకూడదో తెలియదు. కానీ వైకుంఠ ద్వారంని వచ్చాను కానీ ఫ్రెండ్స్ తిరుపతి తిరుమలకి మీకు చూపించాలని లైవ్ చేస్తున్నాను. దర్శనం అయితే నాలుగు గంటల లోపల అయిపోయింది ఫ్రెండ్స్. మూ మూడుంబావుకి వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. మూడుంబావుకి వెళ్తే ఆరు ఆరు ఆరున్నర కల్లా వచ్చాను. ఆరున్నర కల్లా వచ్చాను. కానీ చాలా ఫ్రెష్ బాగా ఉంది ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్. ఇంకా మరి ఇంకా ఏంటంటే లైవ్ పెట్టచ్చు పెట్టకూడదో నాకు తెలియదు. భయముతోనే భయం భయంగానే పెడుతున్నాను. ఇంకేమైనా ఉంటే వీడియో పెడతా ఫ్రెండ్స్, ఫుల్ వీడియోలు. తిరుమల అని ఎట్లా దర్శనం చేసుకున్నాము, ఎటు నుంచి వెళ్ళాలి, ఏంటి అన్నప్రసాదము అన్నీ చూస్తా ఫ్రెండ్స్. అన్నీ పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. అందరు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి కామెంట్ చేయండి. LUCKY TALKS ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.
மாத்திரம் வந்தேன் அவன்கிட்ட வந்து கொடுத்துரு. கருப்பு நாலாயிரத்துல போட்டு ஒன்று எடுத்துன்னு ஒரு தேங்காய் எடுத்துக்கோ.